ఒక్కసారి గూగుల్ నమ్మి అరగంటలో వెళ్లాల్సిన ప్లేస్ కి గంటన్నరలో వెళ్ళాము. మెయిన్ రోడ్ పక్కన ఉన్న డీమార్ట్ కి డైరెక్ట్ గా తీసుకెళ్లకుండా గల్లీ గల్లీ తిప్పి తీసుకెళ్ళింది. సరేలే, మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటే ప్రతిసారి ఇలానే జరుగుతుందా అనుకున్నాము. కానీ మళ్ళీ అదే దారిలో వెళ్ళి పప్పులో కాలేసి ఈసారి అయితే మన కైలాసగిరిలో ఉన్న గ్లాస్ బ్రిడ్జ్ చూడడానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకొక 10 మినిట్స్ లో రీచ్ అయిపోతాం అన్నప్పుడు మాకు కాల్ వచ్చింది, ఇంకా గ్లాస్ బ్రిడ్జ్ ఓపెన్ కాలేదు అని. ఇంకేముంది, ఆ నెక్స్ట్ స్టాప్ లోనే దిగిపోయాము. ఆ నెక్స్ట్ స్టాప్ ఆర్కే బీచ్. అంటే పక్కనే కాబట్టి హాఫ్ అన్ అవర్ లో వచ్చేసాం. కానీ మా హస్బెండ్ అలాగే మా బ్రదర్ చాలా కష్టపడి 2 అవర్స్ జర్నీ చేసుకుని వచ్చారు గ్లాస్ బ్రిడ్జ్ చూడాలి అని. వర్షంలో తడుచుకుంటూ మరీ వచ్చారు గ్లాస్ బ్రిడ్జ్ చూద్దామని, కానీ డిసప్పాయింట్ అయ్యారు. లాస్ట్ గూగుల్ కూడా మనల్ని మోసం చేసేసింది. చేసేదేం లేక అలా హాఫ్ అన్ అవర్ బీచ్ లో అయితే టైం పాస్ చేసేసాం. మనం ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే మ్యాండేటరీ కాబట్టి ఫస్ట్ ఆ సెక్షన్ అయితే అయిపోయింది. తెల్లగా వచ్చేయాలని కాళ్ళు కూడా కడిగేసుకున్నాం. మనం ఇన్స్టాగ్రామ్ లో అలాగే యూట్యూబ్ లో కొన్ని కొన్ని వీడియోస్ చూసి మోసపోయి వెళ్ళిపోతూ ఉంటాం. బట్ ప్లీజ్ అలా పెట్టే ముందు ఒక్కసారి అయితే డిస్క్రిప్షన్ మెన్షన్ చేయండి ఇంకా ఓపెన్ కాలేదు అని. నార్మల్ డేస్ నుండి ఇలా ఉంది అంటే వీకెండ్స్ అసలు చెప్పక్కర్లేదు, అంత బిజీగా ఉంటుంది వైజాగ్ బీచ్. కానీ ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. నాలాగే మీలో ఎంతమంది బీచ్ లవర్స్ ఉన్నారో ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి అయితే కమెంట్ చేయండి. Bye bye.